tenaliలోని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ వెంకటేశ్వర యోగి గురూజీ పట్టణంలోని గోశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆవులకు మేతను సమర్పించారు.
భారతదేశం సనాతన సాంప్రదాయాలకు పుట్టినిల్లని, భారతీయ సంస్కృతి ప్రకృతిని ఆరాధించి సమాజాన్ని ప్రకృతితో మమేకం చేసిందని శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు వెంకటేశ్వర యోగి గురూజీ తెలియజేశారు. గోవుని పూజించడం ప్రాచీన కాలపు సాంప్రదాయమని ఆయన తెలియజేశారు. గోమాత, గంగామాత, గీతామాత, గాయత్రీమాత, స్వమాత అని ప్రతి మనిషి ఐదుగురు తల్లులను పోషించాలని అన్నారు. గోమాతని ఆరాధించడం, సంరక్షించడం మానవ జాతికి మేలు చేస్తుందని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా బుర్రిపాలెం రోడ్లోని గోశాలను ఆయన సందర్శించారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం tenali ప్రాంత పర్యవేక్షకులు ముద్దభక్తుని రమణయ్య మనవడి ప్రథమ జన్మదినాన్ని పురస్కరించుకుని tenali పట్టణంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమంలో డాక్టర్ వెంకటేశ్వర యోగి గురూజీ కూడా పాల్గొన్నారు. చిన్నారిని ఆశీర్వదించారు. కార్యక్రమంలో ముద్దాభక్తుని రమణయ్య దంపతులు తదితరులు పాల్గొన్నారు.
గావో విశ్వస్య మాతరః అన్నారు. అంటే ఆవు ఈ విశ్వం మొత్తానికి కూడా తల్లి వంటిది అని చెప్పారు. ఎందుకని అంటే గోమాతలో ఉండేటటువంటి ప్రత్యేకత అట్లాంటిది. అమ్మ పాలు ఎంత శ్రేష్టమైనవో అమ్మ పాల తరువాత గోక్షీరం, ఆవు పాలు అంత శ్రేష్టమైనవిగా చెప్పారు. ఇక పంచగవ్యం అంటారు. ఆవులో ఉండేటటువంటి, ఆవు నుండి వచ్చేటటువంటి 5 రకాల పదార్థాలు కూడా చాలా శ్రేష్టం. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, అలాగే గోమయం, గోమూత్రం, ఈ 5 కూడా పంచగవ్యం అనే ఔషధాలతో సమానంగా చెప్పారు. ఈ రకంగా భారతీయ సనాతన సంస్కృతిలో గోమాతకున్న ప్రాశస్త్యం చాలా గొప్పది. ఈ tenali పట్టణంలో గోమాతలకి ఈరోజు ప్రసాదాన్ని ఇవ్వడం జరిగింది. సందర్భం మా శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం కన్వీనర్ గారైన ముద్దాభక్తుని రమణయ్య గారి మనవడు నాగకౌశిక్ యొక్క ప్రథమ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు సాయికృష్ణ దివ్య కుమారుడు నాగకౌశిక్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున షిరిడి సాయి వృద్ధాశ్రమంలో అల్పాహారం అందించటము, మన ఇల్లు వృద్ధాశ్రమంలో అల్పాహారము, గాయత్రి యొక్క యజ్ఞము, తర్వాత ఈ గోశాలలో 300 గోవులకి ఈ ఇది చేయటము, మన పూజ్యశ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేయటము, వారు ఆశీర్వదించడం కోసం వచ్చారు. యోగా సభ్యులు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నారు.